ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం తరఫున యావత్ ప్రజానీకానికల్లా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో, వివిధ మండలాలలో బుడగ జంగాల కాలనీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ మరియు అధినేతలకు, వివిధ పార్టీ అధినేతలకు తమదైన శైలిలో వినతి పత్రాలు ఇచ్చి, మా సమస్యను మీరు పరిష్కరించాలి, కేంద్రంలో మాకు ఎస్సీ రిజర్వేషన్ అందే విధంగా చూడాలని చెప్పి కోరినందుకు వారికి మరొక్కసారి ఆ సంక్షేమ సంఘం తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగానే, ఈ పట్టుదల, ఈ దృఢ సంకల్పంతోనే మనం మన జాతి ప్రయోజనాలు కాపాడుకుందాం, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకుందాం, మన రిజర్వేషన్ సాధించుకుందాం అని చెప్పి మరొకసారి నేను తెలియజేసుకుంటూ, మేము ఇచ్చిన పిలుపు మేరకు పనిచేసినందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎక్కువ శాతం ఇంకా నేటి వరకు కూడా పూర్తి స్థాయిలో రిజర్వేషన్ సాధించడానికి, జాతి ఆత్మగౌరవం కాపాడుకోవడానికి, బిడ్డల భవిష్యత్తు కాపాడడానికి, మనం న్యాయం చేసుకోవడానికి ముందుకు పోలేకపోతున్నాం. అదే మన బాధాకరమైన విషయం. దుర్భరమైన జీవితాలతో నెట్టబడుతున్నాం. ఇది ఎందుకు మార్పు రావడం లేదో ఇంతవరకు కూడా ఆలోచించడంలో నేను విఫలమవుతున్నాను. ఎందుకనగా నేటి వరకు ఏ విధంగా చైతన్యం చేస్తే మన జాతి ప్రయోజనాలు కాపాడే విధంగా మీరు ముందుకు వస్తారు? ఒక్కసారి నేను ఈ వాట్సాప్ మాధ్యమాలు చూసినప్పుడల్లా చాలా ఆవేదనతోనే, బాధలతోనే కుళ్ళిపోతున్నాను. మీ జాతి బిడ్డగా, మీ జాతి సేవకుడిగా, మీ నాయకుడిగా నేను తెలియజేసుకుంటున్నాను. 20 సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్లు అందుకోకుండా మనం అన్యాయం జరుగుతుంది. ఏ పార్టీలు వచ్చినా మనకు న్యాయం చేయడం లేదు. ఇది మన అందరికీ తెలిసిన సత్యం. కానీ ఇవాళ పార్టీ రాజకీయ నాయకులు వారి యొక్క వివిధ పార్టీలలో ఉండు, మా పార్టీ గొప్పది, మా పార్టీ గొప్పది, మా లీడర్ గొప్పోడు, మా లీడర్ గొప్పోడు అని నిరంతరం వాట్సాప్ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో చెలజేసుకుంటూ, వాళ్ళ జెండాలు మోసుకుంటూ, వాళ్ళ వెంబడి జేజేలు కొట్టుకుంటూ పోతున్నారే. మరియు వారు గెలిచిన తర్వాత ఏ ఒక్కరి కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ఆ పార్టీల మధ్య తిరుగుతున్న వ్యక్తులు నేను తెలియజేసుకుంటున్నాను, ఒక్కరైనా మీరు నిలబడి మీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ, మీరు తిరిగిన ప్రచారం చేసిన వ్యక్తుల ద్వారా మన జాతికి న్యాయం చేసే విధంగా మీరు చేయగలుగుతారా? ఆ విధంగా మీరు సాధించగలుగుతారా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఆ విధంగా మీరు మార్పు తీసుకొస్తారగలుగుతారా? న్యాయం చేశాం, ఇదో ఈ పార్టీలో మనం తిరిగాం, మన జాతికి న్యాయం చేశాం, మన బిడ్డల భవిష్యత్తు కాపాడాం, మన ఆత్మగౌరవం కాపాడాం, మన రిజర్వేషన్ సాధించాం అని చెప్పేంత ఓదతత్వం మీ కాడ ఉందా అని చెప్పాం. మరి ఎవరికో జేజేలు కొట్టి ఎవరికో న్యాయం చేస్తారని చెప్పి మనలోనే భిన్న విధానాలుగా ఏర్పాటు చేసుకుంటూ జాతికి అన్యాయం చేయడం అనేది ఎంతవరకు న్యాయం సమంజసమో ఆలోచించండి. ఇప్పటికైనా సరే రేపు ఎలక్షన్లు, రేపు సోమవారం రోజు ఎలక్షన్లు ఉండయి. ఎలక్షన్లకు ఏ పార్టీ గెలుస్తుందో, ఏ అభ్యర్థులు గెలుస్తారో, గెలిచిన తర్వాత మీరు ఏ పార్టీలు ఏ జెండాలు మోసిండ్రో ఆ వ్యక్తులు కానీ గెలిచినప్పుడు ఖచ్చితంగా మీరు పార్లమెంట్లో మన సమస్య పరిష్కరించే విధంగా, రిజర్వేషన్ సాధించే విధంగా, ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కూడా పనిచేయండి. దయచేసి లైఫ్ లాంగ్ లేనిది మన ఆత్మగౌరవమైనటువంటి మనకి విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాలు రాజకీయంగా ఎదిగే రిజర్వేషన్ అనేది మనకు లేకపోతుంది. అది సాధించే విధంగా మనం అడుగులు వేద్దాం, ఆ విధంగా ముందుకు పోదామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకు పార్టీలు ముఖ్యం కాదు, మీరు చేసే సేవలు, పార్టీల నాయకులు చేసే సేవలు మన జాతికి ఉపయోగపడే విధంగా, మలిసి న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.